Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఒక సామాన్యుడికి ఇంటి ఖర్చులను తీర్చడం కష్టమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు లక్షాధికారి కావడం గురించి మాట్లాడితే అది మీకు జోక్ అనిపిస్తుంది. ఎందుకంటే లక్షాధికారిగా మారడానికి హార్డ్ వర్క్, ప్లానింగ్, ఎక్కువ సమయం అవసరం. అయితే కేవలం ఒక్క నాణెం ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చని మేము చెబితే అది ఒక జోక్ అని కొట్టిపారేస్తారు కదా. కానీ ఇది నిజం. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు లక్షల రూపాయలు సంపాదించాలి అనుకుంటే ఇది మీకు మంచి అవకాశం. ఇందుకోసం మీ దగ్గర ఒక రూపాయి నాణెం ఉంటే చాలు. అయితే అది సాధారణ నాణెం కాకూడదు. కనీసం 100 సంవత్సరాల పాతదై ఉండాలి. వాస్తవానికి భారతదేశం యొక్క పెద్ద ఆన్లైన్ మార్కెట్ ఇండియా మార్ట్ వద్ద పాత మరియు పురాతన నాణాలను వేలం వేస్తుంది. మీకు చాలా పాత మరియు అరుదైన నాణెం ఉంటే మీరు ఈ వేలంలో పాల్గొనవచ్చు. ఇక్కడ మీరు మీ నాణాలను మిలియన్ల రూపాయలకు అమ్మవచ్చు. మీ వద్ద 1913వ సంవత్సరంలో తయారైన 1 రూపాయి కాయిన్ ఉంటే దాన్ని అమ్మడం ద్వారా 25 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇక్కడ 1913లో తయారైన ఈ ఒక్క రూపాయి నాణెం విలువ 25 లక్షల రూపాయలుగా అంచనా వేస్తున్నారు. ఇది వెండితో తయారు చేసిన నాణెం. విక్టోరియా రాణి ఈ నాణెంలో ముద్రించి ఉంటుంది. ఇండియా మార్ట్ వద్ద 18వ శతాబ్దపు నాణెం ధర 10 లక్షలుగా ఉంది. 1818 సంవత్సరం ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన ఒక నాణెం విలువ 10 లక్షలుగా అంచనా వేశారు. ఈ రాగి నాణెం మీద హనుమంతుడి చిత్రం కనిపిస్తుంది. మీరు మీ పాత కాయిన్స్ అమ్మడానికి ఇండియా మార్ట్ వెబ్సైట్కు వెళ్ళాలి. ఈ వెబ్సైట్లో మీరు మీ ఖాతాను తెరవాలి. తర్వాత మీరిక్కడ మీరే సెల్లర్గా నమోదు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత ఇప్పుడు మీరు మీ నాణాల ఫోటోలను అప్లోడ్ చేసి అమ్మకానికి పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాయిన్స్ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.